Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో చేసిన తప్పుకి అదర్స్ ఎవరైతే ఉన్నారో వారి వారి కర్మను అనుభవిస్తున్నారు. వారి యొక్క పని అడ్డం తిరిగింది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఎవరు వాళ్ళు, ఏం చేశారు, ఏం జరిగింది అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. వాళ్ళ కర్మ అనేది ఎలా అనుభవిస్తున్నారు అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో, మీ ఇంట్లో వాళ్ళ విషయంలో మీ నైబర్స్ ఏదో క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. డబల్ ప్లాన్ అంటండి, ఓకేనా? ఏంటి ఆ ప్లాన్, ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో తప్పు చేసినందుకు. ఎస్, మీ విషయంలో ఏదో క్రియేట్ చేద్దామని అనుకున్నారంటండి, కానీ సాడ్ చేయలేకపోయారు. అనుకుంది జరగలేదు, సాడ్ చేయలేకపోయారు. బ్రదర్ ఫిగర్ అండి, క్రియేట్ చేద్దాం అనుకుంది. ఇంకా చెప్పండి ఏంజిల్స్. అదర్స్ ఎవరు ఏంజిల్? పార్ట్నర్, మీ యొక్క బ్రదర్ ఫిగర్ పార్ట్నర్ అండి అదర్స్. తనతో పాటు ఇంకొకరిని ఇబ్బంది పెట్టడానికి సహాయం చేసే వ్యక్తి. బ్యాలెన్స్ని తలకిందులు చేయాలి అని చెప్పి అనుకున్నారంట. మీ బ్యాలెన్స్ని తలకిందులు చేయాలి అని అనుకున్నారంటండి వాళ్ళిద్దరూ. లీవింగ్లో అయి ఉండొచ్చు. టేక్ యాజ్ రీజనేట్. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారు. వారితో కలిసి మీ జీవితాన్ని చూసి వాళ్ళు జలసీగా ఫీల్ అవుతున్నారు. మీ యొక్క పనులు కావచ్చు, మీరు ఏదైతే క్రియేట్ చేస్తున్నారు, ఏ విధంగా అయితే మీ లైఫ్ని మోల్డ్ చేసుకుంటున్నారు, సో డైలీ మీరు చేస్తున్న ప్రతి పనిని చూసి వారు జలసీగా ఫీల్ అవుతున్నారు. మీరు చాలా అంటే చాలా సింపుల్గా, చాలా ప్రశాంతంగా ఉన్నారు, చాలా మర్యాదగా, మీకంటూ కూడా ఒక స్పెషాలిటీ ఉంది. చూడండి, కీర్తి ప్రతి ప్రతిష్టలు అంటారు కదా, సో మీకంటూ ఒక విలువ ఉంది సొసైటీలో. ఆ విలువ ఆ అమ్మాయికి లేదు, ఓకేనా? ఫీమేల్, మీ బ్రదర్ ఫిగర్తో పాటు ఉన్నది ఫీమేల్ అండి. అండ్ అలాగే వారి జీవితం తలకిందులు అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళు వేరే వాళ్ళకి చీట్ చేసి దొరికిపోయారు. సో వాళ్ళకి ఆ మర్యాద లేదు, ఆ గౌరవం లేదు, మీలా వాళ్ళు బతకలేరు అని చెప్పి బతకలేకపోతున్నారు. ఎవరిలాగా ఎవరూ బతకలేరండి, ఓకేనా? సో వాళ్ళు ఏంటి అంటే మిమ్మ మీతో కంపేర్ చేసుకుంటున్నారు. వాళ్ళకంటే మీరు బెటర్ స్థానంలో ఉన్నారు, వాళ్ళకంటే మీరు బెటర్గా ఉన్నారు, చాలా యంగ్గా ఉన్నారు అని వాళ్ళు అనుకుంటున్నారు. అందుకని మీరు జీవితంలో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ ఫీల్డ్లో మీరు ముందుకెళ్తే మీరు అనుకుంది సాధించేస్తారు. కాబట్టి మీరు ముందుకు వెళ్ళకూడదు అంటే మీకు ఆ స్టామినా ఉంది.
మీరు చేయగలరు కాబట్టి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట రెగ్యులర్గా మీ మీద. సెవెన్ డేస్, వారంలో ఏడు రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వాళ్ళు మిమ్మల్ని చూసుకుంటూ మీ విషయంలో మీరు ముందుకు వెళ్ళకూడదు, మీకు అదైపోవాలి ఇదైపోవాలి అనుకుంటా నెగిటివ్ ఎనర్జీస్ చేసుకుంటూ కూర్చున్నారంట. త్రీ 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 సెలబ్రేషన్ చూడలేక మీరు మీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటున్నారని దారులు చూస్తున్నారంటండి. అవకాశంగా తీసుకొని మీ ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి దారులు చూస్తున్నారంట వారిద్దరు. బ్రదర్ ఫిగర్ విత్ అదర్స్, ఇంట్లో వాళ్ళు కాదు బయట వాళ్ళు కాదండి, అదర్స్. వాళ్ళు ఏంటి అంటే సిబిలింగ్స్ విషయంలో కూడా సిబిలింగ్స్ని అలాగే మీ ఫాదర్ ఫిగర్ని ఇద్దరిని కూడా, మీ యొక్క సిబిలింగ్ని ఫాదర్ ఫిగర్ ఇద్దరి జీవితాలను కూడా తలకిందులు చేసేయాలి అనుకున్నారంట. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట, డబ్బులు పోగొట్టుకున్నారండి. మిమ్మల్ని అయితే మీ వాళ్ళనైతే రిలాక్స్ చేయడానికి ఛాన్స్ లేదు, మొదలు కూడా లేదండి. జస్టిస్ కన్ఫామ్ మీ విషయంలో వారి యొక్క ఎస్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది correct. Justice confirm. Stability, marriage, హోమ్కి సంబంధించి ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట. చాలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు, జీవితంలో ముందుకు వెళ్తే అనుకున్నవన్నీ చేసేస్తారు అని చెప్పి కాళ్ళకి సంకెళ్ళు వేద్దాం అని అనుకున్నారంటండి. వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట. మీరు జీవితంలోనే సంతోషం లేకుండా చెయ్యాలి అని చెప్పి అనుకున్నారంటండి. డబ్బుల కోసం ఇదంతా కూడా వారి యొక్క మెయిన్ మోటోనే డబ్బులు, వాళ్ళ దగ్గరే ఉండాలి. ఎస్, మీ దగ్గర ఉన్నాయి కూడా వాళ్ళు తీసేసుకోవాలి అనుకుంటున్నారు. ఏదైతే ఉన్నాయో మీ చుట్టూ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏదైనా సరే ప్రతిదీ వాళ్ళు తీసేసుకోవాలి అనుకుంటున్నారు. మీ దగ్గర ఫోన్ ఉందా, ల్యాప్టాప్ ఉందా, గోల్డ్ ఉందా, ఏదైనా మీ చిన్న వస్తువు కాడి నుంచి పెద్ద వస్తువు వరకు ప్రతిదీ వాళ్ళు తీసేసుకుందాం అనుకుంటున్నారు. మీకంటూ ఏది లేకుండా మొత్తం తీసేసుకుందాం అనుకుంటున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. అందుకని ఎదురు చూస్తున్నారంట, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి మిమ్మల్ని ఎక్కడికైనా పంపించేస్తే మొత్తం వాళ్ళకే మిగిలిపోద్ది, మొత్తం వాళ్ళే బతకచ్చు అనుకుంటున్నారంటండి. మీరు ఎలా ఉండేవారో అలాగా వాళ్ళు ఉండాలనుకుంటున్నారంట. మీరు ఏం చేస్తున్నారో ఆ పనిని వాళ్ళు చే చేయాలి అనుకుంటున్నారంట. ఏం చెయ్యాలనుకుంటున్నారో దాన్ని వాళ్ళు మాత్రమే చేయాలనుకుంటున్నారంట. మీ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ ఏదైతే ఉన్నాయో అది వాళ్ళు చేయాలనుకుంటున్నారంట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి హార్ట్ బ్రేక్ చేయలేరండి, ముందుకు వెళ్లకుండా ఆపలేరు జీవితంలో. మీకు మనీ రొటేషన్ లేకుండా చేయాలి, మీకు జాబ్ ఉండకూడదు, బిజినెస్లో ప్రాఫిట్ ఉండకూడదు అని చెప్పి అవకాశంగా తీసుకొని మిమ్మల్ని ఎక్కడికి వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో మీరు ఇంట్లోనే ఉండేలాగా, లేదంటే బయటికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ లేకుండా, అంటే మీ పని మీరు చేసుకుంటూ ఉండేలాగా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. సో తద్వారా మీరు ఇంట్లో ఉంటే ఏదైనా ఒక టైం చూసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి ఇంకా మిమ్మల్ని మీ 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 జీవితాన్ని అవగొట్టేయచ్చు అని చెప్పి అనుకుంటున్నారంట. ఇది వాళ్ళిద్దరి కుట్ర, వారి యొక్క ఆలోచన, ఓకేనా? మీరు ముందుకు వెళ్ళకూడదు, గౌరవంగా ఉండకూడదు. మీరు మీ పేరెంట్స్, పేరెంట్స్ అంటే ముగ్గురండి, ముగ్గురు గురించి, ఓకేనా? మీ పేరెంట్ అండ్ అలాగే మీ లై మీ ఫ్యామిలీలో ముగ్గురు డబ్బులు ఇచ్చి ఎదురు చూస్తున్నారంటండి. మీ లైఫ్లో గుడ్ న్యూస్ వచ్చేస్తుందని, వేగంగా అంటే వేగంగా ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ వచ్చేస్తున్నాయని ఏదో ఒకటి క్రియేట్ చేసి మీ సిబ్లింగ్స్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, మీ ఇందులో ఇన్వాల్వ్ చేసి ఫ్యామిలీలో లాస్ట్ పర్సన్ జీవితాన్ని ఇబ్బంది పెట్టాలి, డబ్బులు రాకుండా చేయాలి అనుకున్నారంటే అవకాశంగా తీసుకొని బాధ పెట్టడానికి అసలు అవకాశమే లేదండి వారికి. క్లియర్గా హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్. మీ డెస్టినీలోనే హ్యాపీ ఎండింగ్ ఉంది, ఓకేనా? అది హోమ్ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, ఇల్లు కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, kids, everything everything happy ending. You deserve justice. దాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరండి. మీ పరువు తీయాలి అని చెప్పి నైబర్ అనుకుంటున్నారంట. స్ట్రాంగ్గా మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలని నైబర్ అనుకుంటున్నారంటండి. Old neighbour, house ones house owner sons అండి. Take as resonate and past person, work place, breakup, ఓకేనా? This is the sign అండి, ఓకేనా? వెన్నుపోటు వేయడానికి ట్రై చేస్తున్నారంట. మీరు లైఫ్లో నిలబడిపోతున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటున్నారు, లేదా వర్క్ మీరు ఇంటికాడే ఉండి సంథింగ్ ఏదో క్రియేట్ చేయాలి చేయాలి అనుకుంటున్నారు. స్టక్ అయ్యేలాగైతే ఖచ్చితంగా చేయలేరండి. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా చేయలేరు, ఓకేనా? డబుల్ కన్ఫర్మేషన్, ఒంటి కాలు మీద నిలబడతారండి. మీ లైఫ్లో స్టెబిలిటీ కన్ఫామ్. మీకు రావాల్సిన గుడ్ న్యూస్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. దీన్ని ఎవ్వరూ కూడా ఆపలేరండి. మీ విషయంలో ఏదో క్రియేట్ చేయాలని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప మీ లైఫ్లో వాళ్ళు ఏమీ క్రియేట్ చేయలేరండి, ఓకేనా? మూన్ గాడ్ ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాం. మూన్ గాడ్ ప్లీజ్ చెప్పండి, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Nothing is at set in stone అండి. మీరు వెళ్తున్న దారికి ఏది అడ్డుగా లేదు, ఎవరు ఆపలేరు కూడా క్లియర్గా. And win win outcome is forecast. Congratulations. Winning తర్వాత విన్నింగ్ కన్ఫామ్ అండి మీ లైఫ్లో, దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు, ఓకేనా? ఇది డివైన్ డిసిజన్ అండి, విన్నింగ్ తర్వాత విన్నింగ్. Stay strong. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.